నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం అండి. నమస్కారం.
చలసాని గారు, ఆంధ్రప్రదేశ్లో పొత్తులు ఫైనల్ స్టేజ్కి వచ్చేసాయి. Janasena తెలుగుదేశం పార్టీ మాత్రమే కలిసి పెడతారనుకున్నటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు దాంట్లోకి ఆ కూటమిలోకి బీజేపీ రావటం కూడా అది దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది.
అనుకున్నాం
రేపు మాపు అఫీషియల్ ప్రకటన కూడా రాబోతోందట. సో ఢిల్లీ పిలిపించుకున్నారు ప్రత్యేకంగా, పాతవన్నీ మర్చిపోదాం, కలిసి సాగుదాం, ఎన్డీఏని బలోపేతం చేయండి అని అడిగినట్టుగా.
అని ఒక మీడియా అంటుంది, ఒక మీడియా కాదు వీళ్ళు కాళ్ళు పట్టుకున్నారు ఇంకో మీడియా, రెండు మీడియాలు ఉన్నాయి.
సరే ఇంకో మీడియా, రెండు మీడియాలు. సరే ఆ మార్ఫింగ్ ఫోటోలన్నీ మనం చూసాం దిక్కుమాలదంతా, సరే అది వేరే విషయం అనుకోండి.
ఎందుకంటే chandrababu నాయుడు గారు amit shah కాళ్ళు పట్టుకున్నట్టు, జగన్మోహన్ రెడ్డి వెళ్ళి నడ్డా గారు కాళ్ళు పట్టుకున్నట్టు ఫోటోలు మార్ఫింగ్ దిక్కుమాల బ్యాంగ్ నడుస్తుంది.
ఖచ్చితంగా. సో మొత్తానికి పొత్తు కన్ఫర్మ్ అయిపోయినటువంటి నేపథ్యంలో అఫీషియల్ ప్రకటన రాబోతున్న పరిస్థితుల్లో మీ వైఖరి ఏంటి, మీరు ఏ విధంగా చూస్తారు?
ఏమండి ఇవాళ అనుకుంటున్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరోక్ష పొత్తులో లేదా?
ఉంది డెఫినెట్గా.
ఇవాళ అమరావతిలో వీళ్ళు చేసే చర్యలన్నింటికి కేంద్ర ప్రభుత్వం సహకారం లేదా? ఒక ఫోన్ కాల్ చేసి మిస్టర్ జగన్ my Amit Shah బోల్ రహా హూం, ఈ అమరావతికో కంటిన్యూ కర్ అంటే అర నిమిషంలో జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూ చేస్తారు. షో పుట్ట ఎందుకండి వీళ్ళందరూ, నాకు అర్థం కాదు. ఆయన అట్ట మాడతాడు, ఇక్కడికి వచ్చి ఉత్తర భారతీయ జనతా పార్టీ బాచారు. మేము కూడా మురళీధరరావు గారు అంటే ఎందుకు తప్పే ఉంది, మూడు రాజధానులు పెట్టుకోమంటాడు మురళీధరరావు గారు. ఆ ఎర్రాజు గారు ఉన్నారు, ఆయన బాగా సారాయి తక్కువ రేట్లకి ఇస్తానని, సారాయి అంటే ఏదో లిక్కర్ ఏదో బాగా నాణ్యమైన లిక్కర్ 50 రూపాయలకి ఇచ్చేస్తా సారాయి ఇస్తారు, ఉప్పు చేపలు కూడా ఆయన ఫ్రీగా సప్లై చేస్తారు, ఏదో ఉందండి ఆయన స్కీమ్, మంచిదే, ఆయన ఉద్దేశం ఆయన చేసి ఉండొచ్చు. అందుకని ఆ లిక్కర్ చీప్ లిక్కర్ సారాయి ఏదో తక్కువ రేటుకి ఇస్తున్న వీర్రాజు గారు కానీ అలాగే వీళ్ళు కానీ మనం ఒకసారి గమనించండి, ఏం మాట్లాడారు క్రితంసారి 13 రాజధానులు పెడతారన్నారు గౌరవనీయులు వీర్రాజు గారు. అంటే అపహాస్యంగా ఉందా రాజధాని అంటే? కానీ వీళ్ళు వచ్చి కనపడతారు అక్కడ నాగభూషణ్ గారు, మేము నిలబడతాం, మోసం చేయొద్దు. ఎన్నిసార్లు మోసం చేస్తారండి, అటు సైడు వాళ్ళతో, ఇటు సైడ్ వాళ్ళ chandrababu నాయుడు గారితో, ఓ పక్కన కళ్యాణ్ బాబు గారిని చేతులుండే సంకలంలో పెట్టుకుని తిరుగుతున్నారు వీళ్ళు.
నో.
తెలుగు జాతి దౌర్భాగ్య స్థితికి వాళ్ళ రాజకీయ నాయకులకి వాళ్ళ తెలుగు సిగ్గుపడుతుంది. ఒకళ్ళు పరోక్ష పొత్తులో దాన్ని ఏమంటారు, ఒకరితో సంసారం చేస్తున్నారు, ఇంకొకరితో ఇంకో పని చేస్తున్నారు, ఇంకొకరితో కూడా మళ్ళీ ఇంకో మ్యారేజ్ సిద్ధపడుతున్నారు. ఏమంటారండి వీళ్ళని? నేను నా బంగారం మంచిది అయితే మా బంగారాలు ఇవన్నీ chandrababu గారు, జగన్మోహన్ రెడ్డి గారు, కళ్యాణ్ గారు వీళ్ళందరూ మా బంగారాలే, బయట బంగారాలుగా తెలుగు జాతి బిడ్డలో. ఏమనుకుంటాం, కడుపు చేసుకుంటే కాళ్ళమే పడుతుంది వీళ్ళది. మా బంగారాలే పరువుని తీసుకెళ్ళి ఢిల్లీ నడి బజార్లో తాకట్టు పెడుతున్నారు. ఏముందని చెప్పి అక్కడికి ఏం పరిగెట్టి వెళ్ళారండి? ఏముందని చెప్పి అక్కడ రాష్ట్రపతి ఎన్నికల్లో ఓడిపోతారు, హోదా బిల్లు పెట్టండి, భావితరాలు బాగుపడతాయా బాబు అంటే కాదంట. chandrababu నాయుడు గారు లోపల వెళ్ళాలని ఒక బ్యాచ్, అలా అయితే తప్ప రాష్ట్రం బాగుపడతాను ఇంకో బ్యాచ్. ఏది జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం లక్ష్యం, ఇంకేం లక్ష్యం లేదు వీళ్ళకి.
తెలుగు జాతి పట్ల నిబద్ధత పట్ల ఈ దిక్కుమాలిన వీరాభిమానాలు పక్కన పెట్టి ఒక్క నిమిషం ఆలోచిస్తే ధైర్యంగా మమతా బెనర్జీ గారు ఏం చేశారు? 70,000 బలగాలు దింపారు, ఏం చేశారు? chandrababu Naidu గారు ఏజ్ అయిపోయిందండి, ఏజ్ కాదండి కావాల్సింది. ఆయన ఇప్పుడు కూడా రైట్ డైరెక్షన్ ఇస్తే రైట్ డైరెక్షన్ 7 నెలల క్రితం ఇండియా కూటమిలోకి వెళ్ళాల్సిందే ఆయన. వాళ్ళు పోతే పండొచ్చు, ఆయన జైల్లో పెడితే 10 మంది వచ్చేవారు. రాంగ్ టైంలో రైట్ డెసిషన్, రైట్ డెసిషన్లో రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నారండి. ఫేమస్ ఉంది ఒక రోజు ఆ రోజు చిరంజీవి గారు ఇప్పుడు ఇది ఫాలో అవుతున్నారు. ధైర్యంగా నిలబడితే వాళ్ళు నేను చెప్తున్నా అండి, మా సర్వేలు నమ్ముతారు లేదు, నేను నమ్ముతారు. నేను కూడా కనపడ్డారు తెలంగాణలో అనేక మంది. నేను హైదరాబాద్ వచ్చి మళ్ళీ విశాఖపట్నం వెళ్ళిపోతున్నాను చెప్తున్నానండి. ఇవాళ చూస్తూ ఉంటే కరెక్ట్గా చెప్పారు, మళ్ళీ చెప్తున్నాను. ఇవాళ chandrababu నాయుడు గారు ఇండిపెండెంట్గా వెళ్ళినా సరే ఏం చేస్తారు వాళ్ళు? 1% తేడా ఉంటే ఆడుకుంటారండి, ఆడుకోవచ్చు. మనీ లేకపోతే మషినరీ జనం డిసైడ్ అయిన తర్వాత ఏం చేస్తారు? ఎలక్షన్ చేయించకుండా చేసుకున్న మమతా బెనర్జీ గారు డైరెక్ట్గా బీజేపీతో పోరాడారు, ఏం చేశారు వాళ్ళు? 70 మంది జనాలు పెడితే 200 సీట్లు వచ్చినాయి. ఈయన అన్నాడీఎంకే 2 ఫ్యాక్షన్స్ పక్కన పెట్టుకుని ముగ్గురు కలిసి 4 దొంగలతో కలిసి తమిళనాడు కుట్రలు చేశారు. ఏం చేశారు? షెడ్డుకి వెళ్ళిపోయారు. తెలంగాణలో ఏం చేశారు? షెడ్డుకి వెళ్ళిపోయారు. మన కర్ణాటకలో ఏం జరిగింది? కేరళలో ఏం జరిగింది? అందుకని నవీన్ పట్నాయక్ గారు తిట్టకుండానే చేసుకుంటున్నారు కదా. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక ముఖ్యమంత్రిని వేసాం హేమంత్ సోరెన్, రెండో ముఖ్యమంత్రిని వేసేస్తాం కేజ్రీవాల్ గారిని, ఇలా చెప్పి బెదిరిస్తున్నారు. ధైర్యంగా నిలబడమనండి. ఎన్టీ రామారావు గారు ఆశయాలు నేర్చుకోమనండి. ఇండిపెండెంట్గా పోటీ చేసే గెలిచే కనపడుతున్నాయి, సర్వేస్ చెప్తున్నాయి. నేను ఆ పార్టీ గెలవాలి ఈ పార్టీ గెలవాలని చెప్పను, వాస్తవంగా ఏం జరగబోతుందో చెప్తాను. ఇంతకుముందు చెప్పాను, 141 స్థానాలు వస్తాయి, పైబడి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిపోయినట్టు. నేను దిక్కుమాల బ్యాచ్ ట్రోల్ చేసే సన్నాసి బ్యాచ్కి చెప్తున్నాను నేను.
ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఆ రోజు amit shah పిలిచాడు, పొత్తు పెట్టుకోవడం కోసం మాట్లాడారని చెప్పేసి అయితే ఒక కథనం అయితే వస్తుంది కదా.
చెప్పండి.
సరే, వాళ్ళు పిలవకుండా లేదంటే వాళ్ళు అపాయింట్మెంట్ అవ్వకుండా ఈయనంతటా ఈయన వెళ్ళి కలిసే
చాలాసార్లు వెళ్ళారు కానీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అప్పుడు పాపం 4 రోజులు పార్టీ ఆఫీస్ మీద అయితే అక్కడ కూర్చుని గింగిరాలు కొట్టిన amit shah గారు కరుణా కటాక్షాలు లభించలేదని అందరూ బాధపడ్డారు ఆ రోజు.
పరిస్థితి లేదు. ఎస్ ఎస్ ఇప్పుడు మారిన పరిస్థితులను బట్టి చూసినట్లయితే బీజేపీ వ్యూహం ఏమై ఉంటుంది అనుకోవచ్చు. ఎందుకంటే శాశ్వతంగా మేము డోర్లు మూసేసాం, ఎన్డీఏలోకి శాశ్వతంగా తెలుగుదేశం పార్టీకి గేట్లు మూయబడ్డాయి, ఇంకెప్పుడు రావడానికి అవకాశం లేదని చెప్పేసి ఇదే amit shah గతంలో ప్రకటించారు. మీరు చూశారు తిరుపతి దాడి సందర్భంగా.
అవునండి. దానికి chandrababu నాయుడు నువ్వేంటయ్యా డోర్లు మూసేది, నువ్వెవడో అని చెప్పి chandrababu నాయుడు గారు మాట్లాడి నీ దగ్గర రావాల్సిన కర్మ దౌర్భాగ్యం నాకు పట్టలేదన్నారు ఈయన.
ఇప్పుడు ఆ పరిస్థితులు ఏం మారాయి?
మారే అంటే ఇవాళ నేను తెలుగుదేశం నుంచి ఇనిషియేషన్ ఉందని నేను అనుకోను. నాకు తెలిసిన సమాచారం ప్రకారం, మీ ఢిల్లీ సమాచారం ఇంకో సమాచారం అనుకోండి, డెఫినెట్గా ఇది ఉత్తర భారతీయ జనతా పార్టీ ఇనిషియేషన్ ఇది. ఎందుకంటే సర్వేలు చూసుకుంటారు వాళ్ళు. ఇవాళ మనిషిని వేస్ట్ డస్ట్బిన్లో పడేస్తారు, అవసరం లేకపోతే chandrababu నాయుడు గారు అంత హీనంగా ఆ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు వాళ్ళ దేవదూతలాగా భావిస్తున్నారు. ఈ పిచ్చి జనాల గురించి నేను మాట్లాడండి. ఆయనతోనే పెట్టుకుని దెబ్బ కొట్టించారు ఐవీఆర్ కృష్ణారావు గారు. కనీసం ముఖ్యమంత్రిగా మీటింగ్ పెట్టుకున్న అర్హత లేదని ఏడిపించి పడేశారు chandrababu నాయుడు గారు, గోపాలకృష్ణ ద్వివేది గారు, వీళ్ళందరూ ఒక బ్యాచ్. ఇవాళ వ్యక్తిగతంగా ఉండొచ్చు, వాళ్ళ చేతిలో పావులుగా మారారు లేదో ఆలోచించుకోమనండి. అవునా నిజం కాదు. ఇవాళ దాని గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ మళ్ళీ చెప్తున్నానండి, వాళ్ళు ఆడిచ్చే నాటకం నడుస్తూ ఉంది. ఇవాళ మోడీ గారికి అనుకున్నంత 370 సీట్లని మీడియాతో గేమ్ ఆడుతున్నారు. ఆ 370 సీట్లు వచ్చే కెపాసిటీ ఉంటే 230 వస్తుందని వచ్చింది లాస్ట్ టైం. కెపాసిటీ ఉంటే నితీష్ కుమార్ గారి గురించి అర్రులు ఎందుకు చేస్తారు? అకాలీదళ వెనమాల బేలగా ఎందుకు పడతారు? శివసేన ఎందుకు తీసేసి దొంగ నాటకాలు ఆడతారు? శరద్ పవార్ నిర్వీర్యం చేద్దామని ఎలా చూస్తారు? జేడీ మన ఈయన కుమారస్వామి గారిని, జనతాదళ కుమారస్వామి గారిని వీళ్ళందరూ ఎందుకు లాక్కుందామని చూస్తారు? చంద్రబాబు నాయుడు గారు రెండు రెండు ఎందుకు కౌలు పెడతారు? ఇవాళ ఫోజులు కొట్టొచ్చాడు ఆ బ్యాచ్, దిక్కుమాల బ్యాచ్. గుజరాత్ బంద్ చేస్తా, మా మోడీ గారు గుజరాత్కి రైల్వే ట్రాక్ ఇచ్చారు, గుజరాత్ చాలా ఉంది కదా, లిస్ట్ చాలా ఉంది కదా, మొత్తం జ్యువెలరీ సిటీకి ఇచ్చారు, గిఫ్ట్ సిటీకి ఇచ్చారు. మా మోడీ గారు బ్రహ్మాండంగా గుజరాత్ లక్షల కోట్లు పెట్టి డెవలప్ చేసాడు. ఆంధ్రకి ఈ మెంగులు మెతుకులు ఇస్తే ఏం మంచిదే సావదా సరిపోదని దిక్కుమాల సన్నాసి బ్యాచ్ ఒకటి ఉంది ఇక్కడ. వీళ్ళు గుజరాతీ, వీళ్ళు తెలుగు రాదని వీళ్ళకి. వీళ్ళు 24 గంటలు చంద్రబాబు నాయుడు గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, కళ్యాణ్ బాబు గారు, కళ్యాణ్ బాబు బాగున్నారు లేనప్పుడు కూడా కళ్యాణ్ గారి మీద విషయం చిమ్మిన చెత్త బ్యాచ్ ఆంధ్రప్రదేశ్లో తగలబడింది. గుమ్మా వ్యాపారులకి ఎంగిలి మెతుకులు తినే బ్యాచ్ ఇది. కళ్యాణ్ బాబు గారిని ఆ రోజు పాచిమేలో ఎంత నీచంగా ఈ దిక్కుమాల బ్యాచ్ విమర్శించారో నాకు తెలుసు. I defended Kalyan Babu గారు, తెలుగు బిడ్డ, మా తెలుగు బిడ్డ. మేము వాళ్ళ హ్యూమానిటీ మేము చంద్రబాబు నాయుడు గారిని ఎవరన్నా సరే మారాలని కోరుకుంటాం, పోరాడాలని కోరుకుంటాం. అంత మాత్రం వ్యతిరేకం బిడ్డలు కాదనుకుంటారు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారు కానీ. అందుకని ఒకటి చెప్తాను, ఈ నేపథ్యంలో మాత్రం వాళ్ళు పిలిచిందే వాళ్ళకి 370 సీన్ లేదండి. ఇవాళ ఆ రాముడు బొంపాడు, మీరు శ్రీరామచంద్రమూర్తి దివ్యమంగళ స్వరూపం బదులు ఈయన స్వరూపం చూపించారు టీవీలో. చాలా గంటకు 5 నిమిషాలు అయినా 55 నిమిషాలు అయింది. అయినా సరే ఇండియా టుడే 7% మాత్రమే అది ఉందని మీ దగ్గరకు వచ్చింది. చూపిస్తా మీకు, మీరు ఇండియా టుడే చూసుంటారు. బహుశా మీకు అది నేను వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు చెప్తానండి. ఎనీబడి can see this అండి. ఇండియా టుడే వాళ్ళ సర్వే ప్రకారం స్పష్టంగా రామ జన్మభూమి ఇంపాక్ట్ ఎంత ఉంది, హ్యాండ్లింగ్, ఇది ఇండియా టుడే సర్వే, దాని ప్రాధాన్యత తీసుకోండి. బిల్డింగ్ రామ్ అయోధ్య అండ్ విశ్వనాథ్ కారిడార్ 1327 అంటే ఎప్పుడు జూన్ 21 29 ఉంటే ఫిబ్రవరి నాటి 7% ఉంది. ఇంకా అయిపోయింది ఫుల్ఫిల్ అండి. అర్థం కాలేదు వాళ్ళకి. అదానీ గారిని మోసం చేసిన అదానీ గారిని కదా, అద్వానీ గారిని చేసింది బయటకు వచ్చేటప్పుడు ఆయనకి కార్పొరేట్ ఆయనకి ఎక్కడనే ఉందండి ఇది. అమ్మో బ్యాక్లాష్ వచ్చేసింది, ఆయన గౌరవిద్దామని ఆయనకి ఒక అవార్డు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎన్నికలు గుర్తుకొచ్చినాయి. చౌదరి చరణ్ సింగ్ గారు మనవడు కావాల్సి వచ్చాడు, జయంత్ చౌదరి, మీ తాతకి అవార్డు ఇస్తాం, పురస్కారం ఇస్తాం, నువ్వు రాయే రాయే అని ఆయన ఎత్తుకున్నారు. ఇప్పుడు మా తాతకి ఇచ్చిన తర్వాత నేను ఎందుకు కాదంటే ఆయన ఇండియాలోకి వెళ్తున్నాడు. అదే తమిళనాడులో రోడ్లు కావాలి, అన్నామలై గౌండర్ గారు మాది ఏదైనా చేయండి అని అడుగుతున్నాడు ఆయన. ఆయన స్వామినాథన్ గారికి ఇచ్చి భారతరత్న ఇంకో ఎంజీ రామచంద్ర తర్వాత సుబ్బలక్ష్మి ఇంకో భారతరత్న ఇచ్చాను అని చెప్పుకున్నాను. తమిళనాడు బ్యాచ్. తెలంగాణలో రాజకీయాలు కావాలి, అందుకని తెలంగాణలోనే ఇచ్చి చూసారా ఆయన అవమానించారు, మేము ఇచ్చాం, మా బాబ్రీ మసీద్ సహకరించిన గొప్పాడు కాబట్టి మేము ఇచ్చామని కొంతమంది బ్యాచ్. కానీ ఎన్టీ రామారావు గారికి వాళ్ళు ఎందుకని అక్కడ ఎన్టీ రామారావు గారికి ఇచ్చిన ఒప్పైనా అక్కడ పక్షాలన్నీ వీళ్ళ దగ్గర బానిసలా ఉన్నాయి కదండి, తోలు బొమ్మలుగా ఆడుతున్నాయి కదా. ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి గారు అంటారు ఎన్టీ రామారావు గారు గొప్ప, లక్ష్మీపార్వతి గారు మా పక్కనే ఉన్నారు ఆయన అంటారు. ఉత్తర భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా అధ్యక్షురాలు వాళ్ళ కుమార్తె కళ్యాణ్ గారు కూడా గౌరవిస్తారు. ఓ పక్కన chandrababu నాయుడు గారి పార్టీ అదే. ఇవన్నీ ఉన్నాయి, ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వాలంటే నీచ నికృష్ట రాజకీయాలకి పదవులు. నేను ఒకటి చెప్తున్నా, తప్పు మాట్లాడితే, ఎందుకంటే పివి నరసింహ గారు ఇచ్చిన దాన్ని గౌరవించాం. ఎప్పటి నుంచి అడుగుతాను నేను, దశాబ్దాలుగా ఆయన చనిపోయినప్పటి నుంచి కూడా ఎన్టీ రామారావు గారికి పివి నరసింహరావు గారికి ఇవ్వాలని కోరుకున్నాం. పివి నరసింహరావు గారు వాళ్ళు ఎన్నెన్నో విమర్శించుకునేవ్వండి, కానీ నా తెలుగు జాతి బిడ్డ 4వ భారతరత్న. ఇంకో వాళ్ళు కులాలు చెప్తున్నారు, ఎంత తప్పు ఏంటండి? ఆయన కులంలో పుట్టితే తప్ప దాన్ని కాదు. అంతకుముందు ఈ తెలుగు జాతికి 4 బిడ్డలకు వచ్చినాయి. వరహాగిరి వెంకటగిరి గారు, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, తర్వాత మన రాధాకృష్ణ గారు, అలా ముగ్గురు కూడా బ్రాహ్మణులు. నలుగురు బ్రాహ్మణులు అయితే ఏమైందండి, రాకూడదా? నలుగురు బ్రాహ్మణులు అయితే తెలుగు బిడ్డలకు వచ్చింది, వాళ్ళు సంతోషించాలి ఫస్ట్. సరే ఏదేమైనా ఒకటి చెప్తున్నాను, ఎందుకు రాలేదు ఎన్టీ రామారావు గారు అంటే నీచమైన కుట్రలండి. ఇంకోటి చెప్తున్నా, ఆ సెమీ కండక్టర్ ఇండస్ట్రీ నేను చెప్పేది ఎంత వ్యతిరేకించినా కొంతమంది వాళ్ళ గుండె లోతుల్లోంచి నేను మాట్లాడిన తెలుగు జాతి బిడ్డలకు అర్థమవుతుంది ఏం మాట్లాడాను. అక్కడ సెమీ కండక్టర్ ఇండస్ట్రీ పెట్టారు, ఫాక్స్కామను గోమా వ్యాపారులు కలిసి అక్కడ 1,50,000 కోట్లతో వాళ్ళు మార్చేసే అవకాశం ఉందండి. ఇప్పుడు ఆయన పిలిచి ఫాక్స్కామ్ కంపెనీకి పెట్టుబడి పెట్టారని చెప్పి ఆ తైవాన్ కంపెనీ అని పద్మభూషణ్ అవార్డు ఇచ్చారు. ఆ పేరే ఉంది, యోకు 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 ఏదో సౌండ్ ఏదో ఉంటుంది కదా, ఏదో పడేస్తే సౌండ్ వస్తుంది కదా, సౌండ్ పెడితే ఆ సౌండ్లు అవుతాయి. అందుకని ఆయనకి అవార్డు ఇచ్చారు. I'm not disrespecting but the way these people అవార్డ్స్ని మోకరి చేశారు, అందుకని బాధ కలుగుతుందండి. ఎంత గొప్ప రావాలండి మన పివి గారికి, మన తెలుగు బిడ్డ రాజకీయాల కోసం ఇప్పుడు గుర్తుకొచ్చి పార్టీ పార్టీలుగా అవార్డులు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఓ లిస్టు, మళ్ళీ ఓ లిస్టు, మళ్ళీ లిస్టు అపహాస్యం చేశారు వీళ్ళు. సిగ్గుంటే ఏ రోజు గౌరవించుకోవాల్సింది. వాజ్పేయి గారు ఉత్కృష్ట మహానుభావులను మేము గౌరవించే పార్టీ ఇవాళ గుమా వ్యాపారుల పార్టీగా మారిపోయింది. బహుశా ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇదే పద్ధతి అయితే ఖచ్చితంగా వాళ్ళు ప్రత్యక్షంగా పోటీ చేస్తే వాళ్ళ పార్టీతో పాటు మిగతా పార్టీలు కూడా ఓడిపోవాలని కోరుకుంటాం, ఇంక్లూడింగ్ పరోక్షంగా ఉన్న పార్టీలు కూడా. ఖచ్చితంగా చెప్తున్నాను, రాష్ట్రం అంతా ఒకవేళ జీవీఎల్ నరసింహరావు గారు కానీ పెద్ద మనిషి విశాఖపట్నం పోటీ చేస్తే మాలాంటి వాళ్ళని ఆయన మాత్రం ఖచ్చితంగా వాడుకొడతాం, చెప్తున్నాను ఖచ్చితంగా. అలాగే బీజేపీ పార్టీ కిరణ్ కుమార్ రెడ్డి గారు లాస్ట్ బాల్ కింగ్ అంట, నెత్తి మీద పీఠం పెట్టారు, నమ్మిన కాంగ్రెస్ పార్టీని మోసం చేశారు, ప్రజలు కూడా మోసం చేశారు. మిగతా వ్యక్తిగత విషయాలు నేను వెళ్ళను కానీ ఆయన అంట, ఆయన కూడా ఎలా గెలుస్తారో చూద్దాం. వీళ్ళు ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం మానేసి గుజరాత్ హక్కుల కోసం పోరాడే వాళ్ళు ఇక్కడికి వచ్చి గెలిపించాలి. మేము తెలుగు జాతి బిడ్డలకు కనిపించండి. ఎప్పటికన్నా కూడా ఆ విషగోగుల నుంచి కళ్యాణ్ బాబు గారు చంద్రబాబు బయటికి రావాలని, chandrababu నాయుడు గారు దాంట్లోకి వెళ్ళకూడదని ఏంటి ధైర్యం నిలబడండి, ధైర్యంగా నిలబడండి, పోరాడండి.